అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు video morning breakfast healthy and tasty millets idli, అలాగే ఈవినింగ్ డిన్నర్లోకి millets తోటి సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసినట్లుగా రైస్ రెసిపీ డిన్నర్ కాంబో అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలాగే చిన్న చిన్న వర్క్స్ అయితే చేసుకున్నాను. ముందుగా ఇదైతే ముందు రోజు అనమాట. ముందు రోజు millets ని నానబెట్టుకున్నాను. ఒక కప్పు మినప్పప్పు, 2.5 కప్పుల millets, ఒక స్పూన్తో మెంతులు తీసుకున్నా. ఇంకా మీకు కావాలంటే రైస్ ఫ్లేక్స్ ఇవి ఉంటాయి కదా, అటుకులు ఉంటాయి కదా, అవి నానబెట్టుకోవచ్చు. రెగ్యులర్గా నేనైతే అటుకులు వేయను, ఎప్పుడన్నా ఒకసారి అట్లా ఒక గుప్పెడు అటుకులు యాడ్ చేస్తూ ఉంటా. ఈ బ్యాటర్ మనం ఇడ్లీ దోశ రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. millets తో ప్రిపేర్ చేసుకుంది. సపరేట్గా మనకి రవ్వ ఉండాలి ఇడ్లీ కోసమని అలా ఏం లేదు. ఒక కప్పు మినపప్పు 2.5 కప్పులు తీసుకోవచ్చు, లేదంటే 3 కప్పులైనా millets తీసుకోవచ్చు. రైస్తో పని లేకుండా చక్కగా మనం రెండింటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు నానబెట్టుకుంటే చక్కగా ఒక 8 అవర్స్ అలా నానబెట్టుకుంటే, నేనైతే ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కాబట్టి ముందు రోజు నైటే గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. Next day morning breakfast prepare చేసుకోవచ్చు కదా. ఇలా అయితే ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇంకా డబ్బాలో ఈ విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి నెక్స్ట్ డే కల్లా పిండి బాగా పులుస్తుంది. millets తో మనం ఒక బ్యాటర్ ఉంటే చాలు, చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశ, ఇడ్లీ, పొంగడాలు, బోండాలు వేసుకోవచ్చు. ఊతప్పం లాగా ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా మనం రైస్ ఇట్లా ఇడ్లీ అలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి కంపల్సరిగా వేరే రవ్వ ఉండాలన్నట్లు ఉంటాం కదా. అలా కాకుండా మనం వీటితో అయితే ఒక చక్కగా ఒక బ్యాటర్ సరిపోతుంది ఇడ్లీ దోశకి. ఇక్కడైతే నెక్స్ట్ డే అనమాట. ఇది వీకెండ్ రోజు తీసింది. స్కేటింగ్ ఉంటుంది కదా వీకెండ్, స్కేటింగ్కి వెళ్ళబోయే ముందు ఇంకా యాజ్ యూజువల్ ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం పైన పైన పనంతా ఫినిష్ చేసుకొని ఇక్కడ మజ్జిగ కలుపుతున్నాను. మాకైతే ఇక్కడ సమ్మర్ కదా, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సరే ఒక్కోసారి ఇలా మజ్జిగ అయితే మార్నింగ్ తాగేసి వెళ్తూ ఉంటాం. సరే మజ్జిగలో కొంచెం వామ్ వేస్తున్నాను. ఎప్పుడన్నా మనకు కొంచెం నైట్ టైం ఫుడ్ లేట్గా తీసుకున్నా, లేకపోతే చక్కగా ఏదైనా బ్లోటింగ్ లాగా పొట్టుబ్బరం అలా ఉంటుంది కదా, చక్కగా ఇలా మజ్జిగలో కానీ వాటర్లో కానీ వాము ఈ విధంగా చేత్తో లేకపోతే దంచుకోండి, రోలు ఉంటే రోట్లో కానీ ఈ విధంగా మిక్స్ చేసుకొని తాగితే చాలా మంచిది, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో మజ్జిగ తీసుకోవటం కూడా చాలా మంచిది, హెల్దీయే కదా మనకి, పుల్లగా ఉండే కొంచెం మజ్జిగ అట్లాంటివి. సరే ఇదైతే ఇంకా స్కేటింగ్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. నైట్ గిన్నెలన్నీ చాలా కడిగి పెట్టి స్టాండ్లో అయితే పట్టలేదన్నమాట. సరే పక్కన అలాగ బోర్లు ఇచ్చేసా. ఫస్ట్ అయితే అవన్నీ లోపల సర్దేసుకొని తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
ఎంతమంది మీలో millets యూజ్ చేస్తున్నారు? అంటే డే మొత్తం బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్, డిన్నర్కి అట్లాగా ఎంతమంది ఇలా అలవాటు చేసుకున్నారు? ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, పిండి బాగా పులిసింది కదా, ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు వేయలేదన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇంక ఇడ్లీలు పెట్టేశాను. చట్నీ కోసం అని చెప్పి వేరుశనగ పప్పు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొన్ని శనగపప్పు ఇవన్నీ వేయించి పెట్టుకున్నా. సాల్ట్ వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా అయితే మనకి ఇదే చట్నీ ఉంటుంది కదా. నేను ఒక్కోసారి పుదీనా, కొత్తిమీర ఇట్లా డిఫరెంట్గా చట్నీస్ అయితే చేస్తూ ఉంటా. కానీ మోస్ట్లీ ఫస్ట్ నుండి ఇలా చట్నీ అలవాటైతే మాకు కూడా కొంచెం ఇంట్లో మా వారు కూడా ఇలా ఈ చట్నీయే ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువ. సరే, యాజ్ యూజువల్ అయినా చేస్తుంటానులేండి రకరకాల టమాటా చట్నీ అలా కూడా మనకు బాగుంటుంది కదా. సాంబార్తో తీసుకుంటే ఇంకా హెల్దీ. చక్కగా మనం రైస్తో అయినా millets తో ఏ ఇడ్లీ తిన్నా సరే సాంబార్తో తీసుకుంటే మనకి వెయిట్ లాస్ అవ్వచ్చు, చక్కగా హెల్దీగా కూడా ఉంటుంది. 4 ఇడ్లీలు తింటామనుకోండి, కనీసం 2 సాంబార్తో అయితే 2 తిన్నా కూడా సరిపోతుంది. చక్కగా హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే. ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చట్నీ కూడా తాలింపు పెట్టేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసాం. చాలా బాగా వచ్చినాయి, ట్రై చేయండి. ఏ millets తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. సజ్జలు, రాగులు, జొన్నలు దేంతో అయినా ఒక్క బ్యాటర్ దోశ ఇడ్లీకి సేమ్ ఒకే బ్యాటర్ సరిపోతుంది. మనం వేరు వేరుగా ప్రిపేర్ చేసుకోవాలని అయితే ఏం లేదు. హెల్దీగా తినచ్చు. మిగిలినవన్నీ మనం మార్చుకున్నా లేకపోయినా కొంచెం వైట్ రైస్ కాకుండా కార్బోహైడ్రేట్స్ అలా ఎక్కువ ఉండేటట్లు కాకుండా చక్కగా మనం ఇట్లా millets యాడ్ చేసుకోవచ్చు రైస్ ప్లేస్లో. మిగిలినవన్నీ కర్రీసు, ఉప్పు కారాలు ఇవన్నీ స్లోగా తగ్గించుకుంటూ ఉండొచ్చు. లేదంటే ఇప్పుడు మేము 2 టైమ్సే తింటాం కదా, అలా కూడా మాకు అంత ఎక్కువ అనిపించదు అనమాట. సరే, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీ టైం ఉంటే కొన్ని బట్టలు అయితే ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఉన్నాయి, ముందు అవి డ్రయర్ మీద వేసేసుకొని ఇంకా మధ్యాహ్నం కొంతసేపు ఫ్రీ టైం ఉంటుంది, డ్రాయింగ్స్ అవి చేసుకుంటూ ఉంటాను కదా. అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి ఇంకా ఎర్లీగానే ప్రిపేర్ చేస్తాను కాబట్టి కొంచెం ఇంకా millets తో ఒక మంచి రైస్ రెసిపీ లాగా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు, ఇందులో కొంచెం మిరియాలు, ఒక హాఫ్ స్పూను, చిన్న స్పూన్తోనే చూపిస్తున్నాను చూడండి. ఈ స్పైసెస్ కరెక్ట్గా సరిపోతాయి ఇప్పుడు నేను చేసే రైస్ రెసిపీకి. ఇందులో ధనియాలు ఒక 5 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూను, చిన్న స్పూన్తో హాఫ్ స్పూను మిరియాలు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర.
ఈ పౌడర్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మెంతులు, పావు స్పూన్ మెంతులు, వీటిని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా మనకి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అట్లా కొంచెం colour change, little bit brown colour వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మీరు రైస్లో కానీ కర్రీస్లో కానీ దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ అయితే మనకి చాలా బాగుంటుంది. రైస్లో తినేటప్పుడు కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకా అది పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఇంకా మన తాలింపు గింజలు ఉంటాయి కదా, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఈ రెసిపీ మనకి చాలా బాగుంటుంది. మనకి కూరగాయలు అందుబాటులో ఉన్నా లేకపోయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలతో కూడా పని లేదు, చాలా చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది లంచ్ బాక్స్లోకైనా అలా. ఇప్పుడు ఇవి మనం తాలింపు గింజలు వేసుకున్నాం కదా, అవి వేగిన తర్వాత జీడిపప్పు, కరివేపాకు వేసుకొని వేయించుకొని పచ్చి కొబ్బరి ఈ మీరు రైస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2-3 గుప్పెళ్ళు అయితే యాడ్ చేశాను. ఒక చిన్న కప్పుతో 1.5 కప్పుల millets తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న millets వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి నేను ముందు ప్రిపేర్ చేసిన పొడి ఉంది కదా, ఈ పొడి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా రైస్ అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కొబ్బరితో రైస్ ఐటమ్స్ మనకి కొబ్బరి కూడా చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. millets లో మనకి ఫైబరు, ప్రోటీను ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ట్రై చేయండి ఖచ్చితంగా. కొంచెం కొంచెం డైలీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే హెల్దీగా ఉండొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చివరిగా నిమ్మరసం పిండుతున్నాను. ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం పిండుకుంటే మనకి అది పుల్ల పుల్లగా టేస్టీగా కూడా బాగుంటుంది. ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను నేను. ఈ రెసిపీ మనం లంచ్ బాక్స్లో పెట్టచ్చు పిల్లలకి, చక్కగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పౌడర్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు ఏదన్నా కర్రీస్లో, లేకపోతే ఇట్లా మనం రైస్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు కానీ అలా చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ రైస్ రెసిపీ కూడా చాలా బాగుంది. అంటే millets తో ప్రిపేర్ చేశాను కదా, జనరల్గా millets బదులు మీరు రైస్ కుక్ చేసుకుంటుంటే రైస్ యాడ్ చేసుకోండి.
అంతే, ఇంకా ఒకసారి కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవటమే. కోకోనట్ millets రెసిపీ అయితే రెడీ. సరే, ఇందులో కాంబినేషను మంచిగా ఒక టేస్టీగా ఉండే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. పొటాటోతో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎప్పుడన్నా ఫాస్టింగ్స్ టైంలో కానీ, మనకి కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో చాలామంది తినకుండా ఉంటారు కదా, అలాంటప్పుడైనా సరే చాలా చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనం millets కోకోనట్ ప్రిపేర్ చేసాం కోకోనట్తో. అక్కడే మనం ఉల్లిపాయలు కానీ వెల్లుల్లి, ఈవెన్ టమాటా కూడా యాడ్ చేయలేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే, ఇక్కడైతే కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, హోల్ గరం మసాలా, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, పెద్దవి బ్లాక్వి లవంగాలు ఉంటాయి కదా అవి వేసుకొని వేయించుకొని ఇందులో టమాటాలని ఒక 3 టమాటాలని గ్రైండ్ చేసుకొని వేసుకొని కొంచెం మిరియాల పొడి, అలాగే పచ్చిమిరపకాయలు. ఈ మిరియాల పొడి టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. నార్మల్ మనం పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వీటన్నిటికన్నా కూడా చక్కగా మనం మిరియాలు వేసుకోవచ్చు. అన్ని కర్రీస్లో వేసుకోవచ్చు. హాఫ్ హాఫ్గా యాడ్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి మిరియాలని, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారం వేసుకొని ఈ టమాటా అంతా మనకి వాటర్ పోయి చక్కగా ఆయిల్లో వేగాలన్నమాట. ఆయిల్ అంతా పక్కలకు వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేయకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి మనం ఆయిల్ అంతా కనిపిస్తుంది కదా, చక్కగా కారం కూడా వేసాం కాబట్టి కలర్ కూడా వచ్చింది. వేరే అయితే నేను ఇంకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అవేం యాడ్ చేయలేదు, నార్మల్ కారమే యాడ్ చేశాను. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. ఒక 3 బంగాళదుంపలు చిన్న సైజు తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. చివరగా కొంచెం కొత్తిమీర, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. మీరు ప్లెయిన్ రైస్లో, చపాతీ, పరాటా దేంట్లోకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు నార్మల్గా వేసుకుని కొంచెం మిరియాల పొడి, హోల్ గరం మసాలాలు వేసాం కదా, ఆ స్పైసెస్ కూడా మనకి సరిపోతుంది అనమాట. ఎక్కువ స్పైసీ అయితే అవసరం లేదు. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు సింపుల్గా. వీకెండ్స్ అయినా మనం హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఓపిక ఉన్నా లేకపోయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, టమాటా వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎక్కువసేపు అయితే వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ టమాటా వేగి ఉంది. ఇవి బంగాళదుంపలు కూడా మనం ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. కొంచెం ఒక 5-10 మినిట్స్ అయితే చక్కగా మనకి ఆ ఉప్పు కారాలన్నీ బంగాళదుంప ముక్కలకు కూడా పట్టి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది. ఇలా కోకోనట్ రైస్లోకి బాగుంది, లేదంటే విడిగా మనం ప్లెయిన్ రైస్లో తినచ్చు, లేకపోతే సాంబారు, రసం అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మన గ్రేవీ లాగా ఉంది కాబట్టి చపాతీ, పరాటా దేనిలోకైనా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ కాంబినేషన్ మనకి coconut rice, potato curry super టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి. ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రెసిపీస్ ఎవరన్నా ట్రై చేస్తుంటే, millets ఎంతమంది తింటున్నారు, హెల్తీగా టేస్టీగా ఎంతమంది తింటున్నారు ఏంటనేది. నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా మీకు నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. Tasty and healthy dinner recipes, coconut millets recipe, అలాగే పొటాటో, చాలా సింపుల్ రెసిపీస్, టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.